నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలకు, వీక్షకులకు యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము కీర్తనల గ్రంథం పదిహేడో అధ్యాయం మూడవ వచనం. రాత్రివేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు, నోటి మాట చేత నేను అతిక్రమింపను. ప్రభునందు ప్రియులారా, దావీదు నిర్దోషిగా తీర్చబడిన విధానాన్ని చూపిస్తూ ఉన్నాడు. రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు. ఒక్కడు మాత్రమే ఇటువంటి ప్రార్థన చేయగలడు. దేవునికి తన జీవితాన్ని తెరిచి చూపిస్తూ ఉన్నాడు. రాత్రి వేళలో వచ్చే ఆలోచనలో కూడా ఏ చెడును ఆయనలో లేకుండా చూచుకోగలిగాడు. కొన్ని సంవత్సరాల క్రిందట ఒక స్నేహితుడు ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ బంగారాన్ని భూమిలోంచి త్రవ్వి తీసి దానిని మళ్ళీ ఆ మరి మోసాలో పెట్టి దాన్ని కరిగించినప్పుడు ఆ బంగారంలో ఉన్న మస్టు పోయింది. ఆ తర్వాత బంగారం నాణ్యతను మరి పరిశీలించి మళ్ళీ దాన్ని అగ్నిలో కాల్చినప్పుడు శుద్ధ సువర్ణం వలె అది వచ్చిందనమాట. ఈరోజు కూడా మరి యేసుక్రీస్తు ప్రభువు కూడా సాతాను చేత శోధించబడ్డాడు. సాతాను శోధించాడు, ఆయన శోధింపబడ్డాడు. అయినా ఆయన పాపము చేయలేదు. ఎందుకు అంటే ఆయన దైవ వాక్యము అయి ఉన్నాడు. ఆయన వాక్యమును ఆయన పట్టుకున్నాడు. కాబట్టి వాక్యమై ఉన్న దేవునికే వాక్యము అవసరమైతే ఈరోజు నీకు నాకు మనకు వాక్యం ఎంత అవసరమో కదా. అందుకే వాక్యాన్ని నువ్వు పట్టుకోగలిగితే వాక్యం నిన్ను నడిపించగలదు. వాక్యం నిన్ను శోధనలో విజయము నీకు దయచేస్తుంది, నాకు దయచేస్తుంది, మనందరికీ దయచేస్తుంది. కాబట్టి నోటి మాట చేత నేను అతిక్రమించను అంటే అవసరమైన దానికంటే ఎక్కువ మాట్లాడుట మాట్లాడను అనే అర్థం. ఈరోజు చాలామంది వారి నోర్లను ఎటు పడితే అటు వాడేసుకున్న వారుగా ఉన్నారు. కానీ అలాగా విస్తారమైన మాటల్లో దోషాలు ఉండక మా మానవు అని వాక్యం చెప్తుంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మీ నోటిని, మన ఆ తలంపులను, ఆలోచనలను మన దేవుని స్వాధీనంలో పెట్టుకోగలిగితే దేవుని ఆశీర్వాదం, దీవెన నీకు నీ కుటుంబానికి తప్పక కలుగు కలుగుతాయి. ప్రతి శోధనను జయించగల శక్తి దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. మర్నాథ shalom. God bless you all.